జనసేన అధినేత, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan ప్రస్తుతం తన సినిమా హరిహర వీరమల్లు ప్రమోషన్స్లో బిజీగా ఉన్నారు. ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా జూలై 24న ప్రేక్షకుల ముందుకు రానున్న విషయం తెలిసిందే. ఆయన సోమవారం నాడు దీనికి సంబంధించి హైదరాబాద్లో మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సమయంలోనే Pawan Kalyan కీలక వ్యాఖ్యలు చేశారు. రాబోయే రోజుల్లో తాను ఇక సినిమాలు చేస్తానో లేదో అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. కానీ తనకు ఎంతో ఇష్టమైన నిర్మాత అయిన AM Rathnam కోసమే మీడియా ముందుకు వచ్చినట్లు చెప్పారు. సినిమా ప్రమోషన్స్ కోసం మీడియా ముందుకు వచ్చేసి మాట్లాడటం తనకు పెద్దగా అలవాట్లేదని, కానీ హరిహర వీరమల్లు కోసం ఎంతో కష్టపడిన నిర్మాత కోసం తాను ఈసారి మాత్రం మీడియా ముందుకు వచ్చినట్లు వెల్లడించారు. కరోనాతో పాటు తాను రాజకీయాల్లో బిజీ కావటం వల్ల హరిహర వీరమల్లు సినిమా ప్రాజెక్టులో విపరీత జాప్యం జరిగిందన్నారు. అయితే ఈ సినిమా కోసం తన బెస్ట్ తాను ఇచ్చానని, ఇక ఫలితాన్ని తేల్చాల్సింది ప్రేక్షకులు మాత్రమే అన్నారు. తాము ఎంత చెప్పుకున్నా కూడా ప్రజలు, ప్రేక్షకులు మాత్రమే ఫలితాన్ని నిర్ణయిస్తారన్నారు. హరిహర వీరమల్లు సినిమా ఈ వారమే ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. దీంతో Pawan Kalyan పెండింగ్ సినిమాలు ఇంకా రెండు ఉన్నట్లు లెక్క. అందులో ఒకటి ఓజీ. ఓజీ సినిమా షూటింగ్ కూడా ఇప్పటికే పూర్తయింది. అంతేకాదు, సినిమా విడుదల తేదీని కూడా ప్రకటించారు. దసరా సెలవులే టార్గెట్గా ఈ ఏడాది సెప్టెంబర్ 25న ఓజీ సినిమా ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఈ సినిమాకు మార్కెట్లో మంచి బజ్ ఉందనే విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. ఇంకా Pawan Kalyan పూర్తి చేయాల్సిన సినిమా హరీష్ శంకర్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఉస్తాద్ భగత్ సింగ్ మాత్రమే. ఈ సినిమా షూటింగ్ను కూడా సాధ్యమైనంత వేగంగా పూర్తి చేసే పనిలో ఉన్నారు Pawan Kalyan. ఇటీవల ఈ సినిమాలో సెకండ్ హీరోయిన్గా రాశి ఖన్నా కూడా జాయిన్ అయినట్లు మీడియాలో వార్తలు వచ్చిన సంగతి తెలిసిందే. దీంతో Pawan Kalyan ఫ్యాన్స్లో కూడా ఉస్తాద్ భగత్ సింగే ఆయన చివరి సినిమా అవుతుందా అన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. వాస్తవానికి హరిహర వీరమల్లు సినిమా రెండు పార్ట్స్గా ప్రేక్షకుల ముందుకు రానుందని గతంలో ప్రకటించారు. అయితే ఇప్పుడు ఫస్ట్ పార్ట్ జూలై 24న విడుదల కానుండటంతో ఈ ఫలితం మీదనే రెండో పార్ట్ చేయాలా లేదా అన్నది ఆధారపడి ఉంటుందనే అభిప్రాయం ఎక్కువ మంది వ్యక్తం చేస్తున్నారు. వాస్తవానికి హరిహర వీరమల్లు సినిమాపై ఇటీవల వరకు చాలా మందిలో అనుమానాలు ఉన్నాయి. ఈ సినిమా విపరీత జాప్యం కావడంతో పెద్ద ఎత్తున నెగిటివ్ ప్రచారం సాగిందని చెప్పాలి. అయితే ఎప్పుడైతే చిత్ర యూనిట్ Hari Hara Veera Mallu సినిమా ట్రైలర్ విడుదల చేసిందో అప్పటి నుంచి టాక్ మారిందనే చెప్పాలి. ముఖ్యంగా అంతకుముందు జరిగిన నెగిటివ్ ప్రచారానికి బ్రేకులు పడినట్లయింది. హరిహర వీరమల్లు సినిమా నిర్మాత ఏఎం రత్నంకు Andhra Pradesh film development corporation chairman పదవి ఇవ్వాల్సిందిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ముందు ప్రతిపాదన పెట్టినట్లు Pawan Kalyan మీడియా సాక్షిగా వెల్లడించారు. దీంతో ఆయనకి ఈ పదవి దక్కడం ఖాయమనే చర్చ సాగుతోంది. సినిమాటోగ్రఫీ శాఖ కూడా జనసేనకు చెందిన మంత్రి దగ్గరే ఉండటంతో ఈ విషయంలో చంద్రబాబు మరో ఆలోచన చేయకపోవచ్చని చెబుతున్నారు. సినిమాలను ప్రమోట్ చేసుకోవడం తనకు రాదంటూ Pawan Kalyan వ్యాఖ్యానించారు. టాలెంట్ లేకపోతే పరిశ్రమలో ఎవరు నిలబడలేరని, తన కొడుక్కైనా ఇదే సూత్రం వర్తిస్తుందని వ్యాఖ్యానించారు Pawan Kalyan. Please subscribe TGTV.